హాయ్ అందరికీ, Aruna's Kitchen and Vlog కి స్వాగతం. నేను ముంబైలో మా పిల్లల స్కూల్ ఫస్ట్ డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. స్కూల్ రొటీన్ ఎలా ఉంటది ఇక్కడ అనేది నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట. మా ఇద్దరు బాబులు అని చెప్పాను కదా, ఇద్దరు బాబులకి షిఫ్ట్ వైజ్ అండి. మా పెద్ద బాబుకేమో మార్నింగ్ షిఫ్ట్ ఉంటది, చిన్న బాబుకేమో ఆఫ్టర్నూన్ ఉంటది. మా ఇంట్లో మా ముగ్గురు, మా హస్బెండ్ కూడా షిఫ్ట్ అని చెప్పాను ఇంతకు ముందే మీతో. నా ఫుల్ డేలో ముగ్గురు షిఫ్ట్లు చేస్తే నేను ఒక్కదానే 3 షిఫ్ట్లు చేస్తాను ఇంట్లో వర్క్ చేసుకుంటూ వాళ్ళని చూసుకోవడము. మా పెద్ద బాబు ఇప్పుడు సెకండరీకి వెళ్ళాడండి, 6th standard. అందుకే మార్నింగ్ 6:40 to 12:15 దాకా స్కూల్ టైమింగ్స్. ఇక్కడ హాఫ్ డే స్కూల్స్ ఉంటాయండి. మన దగ్గర అయితే ఫుల్ డే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తారు పిల్లలు. మనం కూడా ఇంట్లో పనులన్నీ చక్కగా అయిపోతాయి, కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటది. కాకపోతే నాకు అసలు ఇక్కడ రెస్ట్ ఏ ఉండదు. పొద్దున్న బ్యాచ్ మధ్యాహ్నం బ్యాచ్ లాగా దింపుతూ తీసుకురావడము, డ్రాపింగ్ పికపింగ్ అని నేనే చూసుకోవాలి. మార్నింగ్ స్కూల్ అంటేనే మనం ఈ నైట్ టైంలోనే చాలా ప్రిపరేషన్ చేసుకుంటాము. నేను అలానే ఇడ్లీ పిండి, దోశ పిండి అన్ని చేసుకున్నాను, అయితే పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ ఇలా ఈజీగా అయిపోతుంది. ఇడ్లీ పెట్టేసి కొబ్బరి చట్నీ చేశాను. ఇడ్లీలో కొబ్బరి చట్నీ చాలా ఇష్టం మా పెద్ద బాబుకి. కొంచెం పాలు అనేది వెయిట్ చేసి పెట్టేశాను. బ్రెడ్ టోస్ట్ చేసేసాను అనమాట. బ్రెడ్ టోస్ట్ తినేసి పాలు తాగేస్తాడు. టిఫిన్ లో నేను ఇడ్లీ పెట్టేస్తున్నాను. వాటర్ బాటిల్ టిఫిన్ అనేది రెడీ చేసి బ్యాగ్ అంతా కంప్లీట్ ప్యాక్ చేసేసాను అనమాట. యూనిఫామ్, సాక్స్ అన్ని అబ్బాయిలు అనేసరికి ఇంకా చిన్నోళ్లే కదా, ప్రతిదీ నేనే చేయాలి. మా చిన్న బాబుదేమో మధ్యాహ్నం స్కూల్ అని చెప్పి పొద్దున్నే లేసి మా పెద్ద బాబు షూస్ అనేది పాలిష్ చేస్తున్నారు. షూ పాలిష్ అనేది క్లీనింగ్ అనేది కొంచెం వాళ్ళు చేసుకుంటారు ఇద్దరు కలిసి కూడా, అలా అలవాటు అయిపోయింది. షూ పాలిష్ చేస్తున్నాడు అనమాట. చూసారు కదా పొద్దున్న ఆ రూమ్ బాబుకి ఎలా ఉందో బయట క్లైమేట్. మా ముందు బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుందండి. డే మొత్తం సౌండ్లు వస్తూ ఉంటది. మా పెద్ద బాబు అంటాడు వీడియో షూటింగ్ అప్పుడే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా అమ్మా అని. నేను చాలా డిస్టర్బ్ గా ఉంటది అనమాట, అందుకే ఇవ్వలేను. నేను పొద్దునే లేసి 5ంటికి ఫస్ట్ స్నానం చేసి మొత్తం పూజ గది అనేది శుభ్రం చేసుకున్నాను. మా పెద్ద బాబుతో దీపం పెట్టిస్తానన్నమాట అప్పుడప్పుడు, వాడికి అలవాటు అవ్వాలని చెప్పి. ఫస్టే కదా అని చెప్పి వాడితోనే దీపం పెట్టించేసి పూజ చేయించాను. స్టార్ట్ అయిపోయాము ఇంటి తాళాలు. మా చిన్న బాబు అనేది పొద్దున్న ఎందుకు లేచాడంటే ఇంట్లో ఎవ్వరు ఉండరు. మా పెద్ద బాబుని దింపడానికి వెళ్ళినప్పుడు వాడికి భయం వేస్తుంది అని చెప్పి వాడు లేచి మాతో పాటు వచ్చేసాడు. మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం అనమాట. ఇక లిఫ్ట్ లోకి వచ్చేసాము. మార్నింగ్ చూసారు కదండి, 6:35 కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. 6:40లో లోపల ఉండాలన్నమాట, గేట్ లోపలికి వెళ్ళిపోవాలి. 6:50 నుంచి 12:15 దాకా ఎగ్జాక్ట్లీ స్కూల్ టైం ఉంటది. చూసాక 6:35కి ఎలా ఉందో బయట క్లైమేట్ చల్లగా ఉంటది. రోడ్డు మీద కుక్కలు ఉంటాయని చెప్పి భయపడి నేను డ్రాప్ చేస్తాను. ఇంతకుముందు 5th standard లో ఉన్నప్పుడు మాత్రం మధ్యాహ్నం 12:30కి వెళ్ళి 5:30కి వచ్చినప్పుడు తను ఒక్కడే ఒక్కడే వెళ్ళిపోయేవాడు. చిన్న బాబుని పికప్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇద్దరిని తీసుకొచ్చేసేదాన్ని. అలా స్కూల్కి వెళ్ళిపోగానే మేము దింపేసి పార్క్ వచ్చేసామన్నమాట, బాయ్ అని చెప్పేసి.
ఫస్టే నిద్ర సరిపోలేదు వాడికి, ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా మార్నింగ్ స్కూల్ అనగానే, నైట్ పడుకోరు సరిగా, ఏదో డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంటారు. వాళ్ళు కూడా ముచ్చట్లు ఎక్కువ పెట్టుకున్నారు, చాలా రోజుల తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతుందని చెప్పి ఇద్దరు బాగా మీటింగ్ పెడతారు మా ఇద్దరు పిల్లలు. పార్క్లో ఆడుకోమని చెప్పి నేను ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకుంటానని చెప్పిన. రోజు నేను కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ నా రొటీన్ వాకింగ్ అయితే ఉంటుంది. మార్నింగ్ స్కిప్ అయితే ఈవినింగ్ మాత్రం కంపల్సరీ చేస్తాను. మార్నింగే కదా, పార్క్లో అందరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఇక్కడ ఓపెన్ జిమ్స్ కూడా చాలా ఉంటాయండి. ఇక్కడ 365 డేస్ కూడా ఫ్రీ యోగా అనేది జరుగుతుంది అనమాట. ఒక చాలా ఏజ్ ఆమె ముసలామె కూడా ఎక్సర్సైజ్ చేస్తుంది ఓపెన్ జిమ్ లో. నాకు చాలా బాగా నచ్చింది. పతంజలిది ఫ్రీ యోగా క్లాసెస్ చెప్తారండి, ఫ్రీగా అన్నమాట. ఎవరైనా జాయిన్ అయిపోవచ్చు. హాఫ్ అన్ అవర్ వాకింగ్ నుంచి వచ్చేసాక మా చిన్న బాబుకి స్నానం చేపించేసి టిఫిన్ పెట్టేశాను. నేను టిఫిన్ తినేసాను అనమాట. టిఫిన్ తినేసాక వాడిని ఆడుకోమని చెప్పి నేను కిచెన్లోకి మళ్ళీ వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి ఇప్పుడు లంచ్ ప్రిపరేషను. మధ్యాహ్నం లంచ్కి మా చిన్నబాబు స్కూల్ అంటేనే ఎక్కువ బెండకాయలు చేస్తాడు. భిండి భిండి అంటాడు వాడు హిందీలో. అందుకే భిండి తీసుకొచ్చి వైట్ రైస్ వండేసాను. మా హస్బెండ్ కోసం బ్రౌన్ రైస్ పెట్టేశాను అనమాట. బెండకాయ కర్రీ చేసి టమాటా చారు కూడా పెట్టేశాను. రోటీ కంపల్సరీ ఉంటుందండి మా
ఇక్కడ మహారాష్ట్రలో చపాతీలు రొట్టెలు ఎక్కువ తింటారు, అలానే అలవాటు అయిపోయింది మాకు కూడా. మా పిల్లలు కూడా రోటీస్ రొట్టెలు అంటేనే ఇష్టపడతారు ఎక్కువ రైస్ కంటే. ఇక మా చిన్న బాబుకు కూడా లంచ్ పెట్టేసి నేను తినేస్తున్నాను, వాడితో పాటే నేను తినేస్తాను అనమాట. మళ్ళీ నేను డ్రాప్ చేసి మా పెద్ద బాబుని తీసుకొని వచ్చిన తర్వాత కిచెన్ కొంచెం క్లీన్ చేసుకొని వాడికి లంచ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్కి సరిపడా ఏదో ఒకటి సగం ప్రిపరేషన్ చేసుకొని పెట్టుకుంటా పక్కన. మళ్ళీ తర్వాత నా ఎడిటింగ్ ఏదైనా వర్క్ ఉన్నా కూడా, బయట ఏదైనా వర్క్ ఉన్నా కూడా చూసుకుంటాను. నా ఫుల్ స్కెడ్యూల్ మొత్తం వాళ్ళని డ్రాప్ చేసి ఇంట్లోకి వచ్చి పని చేసుకోవడము. నాకు ఓన్లీ గిన్నెలకే మేడ్ ఉంటుంది, మిగతా పనులన్నీ నేనే చేసుకుంటాను. చాలా టఫ్ అండి. నా ఫుల్ డే వ్లాగ్ ఒకసారి మీకు తప్పకుండా షేర్ చేస్తాను. అసలు డే మొత్తం రెస్ట్ ఉండదు, దింపడం, ఇంట్లో పని చేసుకోవడం సరిపోతుంది. ఇంకా వీక్లీ వాళ్ళకి 4 డేస్ యాక్టివిటీ కూడా డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం నేనే చూసుకుంటాను. నా మొత్తం రొటీన్ మొత్తం మా పిల్లల మీద డిపెండ్ అయి ఉంటది అనమాట. ఇక మా పెద్దబాబుని ఇంటికి తీసుకొని వచ్చాక వాడికి ఫ్రెష్ చేపించి ఫుడ్ పెట్టేసాను నేను కూడా. ఇక కొంచెం క్లీనింగ్ చేసుకుంటున్నాను కిచెన్ హాల్ అంతా. వాళ్ళు వెళ్ళే హడావుడిలో ఇటు అటంతా మొత్తం చిందరవందర చేసి వెళ్తారు బట్టలు, బుక్స్ అన్ని సర్దుకునేసరికి మళ్ళీ 5:30 అయిపోతుంది ఆల్మోస్ట్. వెళ్ళి మా చిన్న బాబుని తీసుకొని వస్తాను. వాడు రోడ్డు మీద భలే ఎంజాయ్ చేసుకుంటూ వస్తాడు వాడు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ same evening snacks, night dinner preparation. ఎలా ఉందండి మా స్కూల్ రొటీన్ ముంబైలో హాఫ్ డే స్కూల్స్ ఏం స్కూల్ ఏంటో ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడ నుంచి వీడియో చూస్తున్నారు, మీ పిల్లల స్కూల్ లైఫ్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి.